హాయ్ అందరికీ. ఈ వీడియోని చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఎందుకు అంటే ఎదుటివారు చేసింది అసలు అది ఎందుకు చేయాలో తెలియకుండా వారు చేశారు కదా అని మనం కూడా చేస్తున్నాము. చేసిన వారిని ఇప్పటికీ చేస్తున్న వారిని నేను చూస్తూ ఉన్నాను. అసలు ఆ విషయం ఎందుకు తీసుకువచ్చారు? కాశీలో కాయో ఫలము వదిలేయాలి అనే మాట పూర్వకాలం నుండి వినిపిస్తున్న ఒక పవిత్ర ఆచారం. దీని వెనుక ఒక బలమైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. దీనిని కాస్త విపులంగా స్పష్టంగా అర్థం చేసుకుందాం అందరము. అసలు కాయో ఫలము వదిలేయాలి అంటే ఏమిటి? కాయం అంటే శరీరం, ఫలము అంటే ఫలితము. అసలు దీని అర్థం ఏమిటి? మనం ఈ జీవితంలో కాయం ద్వారా అంటే ఈ శరీరం ద్వారా చాలా పనులు చేస్తాం. మంచి, చెడు, పుణ్యం, పాపం అన్నీ చేస్తాం. దానివల్ల మన శరీరానికి కొన్ని ఫలితాలు వస్తాయి. దీనినే కాయోఫలము అంటారు. కానీ మనకు నిజమైన మోక్షం రావాలంటే ఈ మంచి, చెడు, పాపం, పుణ్యం అన్నింటినీ ఫలితాలపై మన ఆకాంక్షను వదిలేయాలి. అంటే మనం చేసిన పనుల నుండి ఫలితాన్ని కోరకూడదు. అహం లేకుండా జీవించాలి అని అర్థం. అలా వదిలేసినప్పుడే మనం మోక్షానికి అర్హులవుతామని పెద్దలు చెబుతారు. కాశీని మోక్ష నగరంగా పరిగణించవచ్చు. పురాణాల ప్రకారం కాశీలో మరణించిన వారికి మోక్షం లభిస్తుందని అక్కడ పురాణాలు చెబుతున్నాయి. అక్కడ శరీరం విడిచిపెట్టిన వారికి జన్మల చక్రం నుంచే విముక్తి లభిస్తుంది. శరీరం పట్ల ఉన్న మమకారం, గర్వం, అభిమానం ఇవన్నీ వదలాలని సూచించే ఆధ్యాత్మిక భావనే కాయోఫలం అంటారు. ఈ జీవితంలో మంచి చెడు అన్నీ శివునికి అర్పించి మోక్షం కోరుతూ శరీరపు బరువు వదిలేయటమే కాయోఫలము కాశీలో వదిలేయటము అంటారు. కాశీ క్షేత్రం వెళ్ళిన వారు గంగలో స్నానం చేసి కాయోపేక్ష మరియు ఫలోపేక్షను వదిలి ఈశ్వరుని మీద నిండు భక్తి మనస్సు లగ్నం చేయమని అర్థం. కానీ రాను రాను కాయోపేక్షను ఫలోపేక్షను మనం తినే కాయలుగా ఫలాలుగా మార్చేశారు అందరూ. అసలు అర్థం తెలుసుకోకుండా కాశీకి వెళ్ళి ఇష్టమైన పదార్థాలను పండ్లను వదిలేయటం అలవాటుగా మార్చుకున్నారు. ఇప్పటికైనా దీనికి ఒక అర్థం తెలుసుకొని తెలియని వారికి తెలియచెప్తూ ఇలాంటి మరికొన్ని విషయాలను సరి అయిన అర్థాలను తెలుసుకోవటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక విషయం ఏమిటి అంటే అందరూ నా వీడియోస్ ఫాలో అవుతున్నారు, దానికి నేను చాలా హ్యాపీ అండి. కానీ సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియోస్ చూడటం వల్ల, మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే దానివల్ల కొంచెం నాకు మోటివ్గా ఉంటుంది. ప్లీజ్ అందరూ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని చూడటానికి ప్రయత్నించండి, షేర్ చేయండి. బాయ్.